వార్డు కౌన్సిలర్ రమాదేవి గారిని మాట్లాడవలసి. ప్లీజ్, వెనక కుర్చీలన్నీ వేశాం మీ అందరి కోసం. దయవుంచి కూర్చోవలసిందిగా కోరుచున్నాము. మన పెద్దల దగ్గరికి వచ్చేసరికి 10 నిమిషాల్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మీరందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాము. జెడ్పీటీసీలు, ఎంపీపీలు.
కాకుండా త్వరలోనే అది కూడా అందుబాటులోకి తీసుకొచ్చి మన ప్రజలందరికీ అది సేవకు వినియోగించుకునేలా కూడా తీసుకురాబోతున్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే జగనన్న చెప్పినవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇక్కడికి ఈరోజు
మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి, అదేవిధంగా మన ఎక్స్ ఎంపీ బుట్టా రేణుకమ్మ గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారికి, అదేవిధంగా మన పార్టీ అధ్యక్షులు సురేష్ బాబు సార్ గారికి, మన నియోజకవర్గ ఇన్ఛార్జి
అల్లాబాష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాము.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जनाब मोहतरम हमारे लीडर डीसी गोविंद रेड्डी साहब और हमारे जिला के, माफ़ करना, मेयर साहब सुरेश बाबू साहब।
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం పలుకుతూ ఈ బస్సు
హృదయపూర్వకంగా పాదాభివందనం చేసుకుంటున్నాం. ఈ రోజు సాధికార యాత్ర మనం ఇంత గొప్పగా చేసుకుంటున్నాము. నేను మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, గత పాలకులు ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకున్న ఒక పాలకుడిని చూసినారు, తర్వాత బీసీలనైతే తోకలు కత్తిరిస్తామన్నారు. వాళ్ళ అనుచరులైతే దళితులు మీకెందుకురా రాజకీయాలు అన్న వాళ్ళ అనుచరులను చూశాము. ఈ రోజున అదే మన జగనన్న అయితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని హక్కున చేర్చుకునే జగనన్న పాలనకు నిదర్శనం. ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పాలనకు నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను రిప్రజెంట్ చేస్తూ మాకు కూడా ఒక స్వరం ఉంది, మాకు కూడా ఆత్మగౌరవం ఉంది అనే నిదర్శనానికి ఇక్కడ నిలబడ్డ ప్రతి ఒక్కరూ. కాబట్టి ఈరోజు ఈ సిచ్యువేషన్ని ఒక పండుగలాగా మనం జరుపుకుంటున్నాము. జగనన్న 2019లో అధికారంలోకి వచ్చి రాగానే 5 ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చారు. ఇది ఒకటే కాకుండా 25 మంత్రి పదవులు ఇస్తే అందులో 17 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చారు. ఇది ఒకటే కాకుండా నామినేటెడ్ పదవులు, నామినేటెడ్ వర్కుల్లో ప్రతి దాంట్లో కూడా ఈ నిష్పత్తిని పాటించిన ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి సార్. స్వాతంత్రం వచ్చిన టైంలో ఆ రోజున్న దేశ పరిస్థితులను చూసి ఈ అణగారిన వర్గాలంతా అభివృద్ధి చెందాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే, ఇంకా గొప్ప గొప్ప గాంధీ గారు, సంఘ సంస్కర్తలు ఏదైతే కలలు కన్నారో, అభివృద్ధి అన్నీ కూడా ప్రతి ఒక్కటి నిష్పక్షపాతంగా అందిస్తున్న ఒకే ఒక నాయకుడు. ఈ రోజున మళ్ళీ మనకు విజయవాడలో 19న అంబేద్కర్ స్మృతివనం కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.